తెలంగాణ ఎన్నికలు ముగియడంతో ఎన్నికైన రాజకీయ నాయకులు ప్రమాణ స్వీకారాలు చేసిన సంగతి తెలిసిందే. వారిలో ముగ్గురు యంగ్ రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. నారాయణపేట నియోజకవర్గం నుంచి పర్ణికారెడ్డి, పాలకుర్తి నుంచి గెలిచిన యశస్వి రెడ్డి, మెదక్ జిల్లాకు ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ మైనంపల్లి రోహిత్ ఉన్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎంగా ఎన్నిక అవ్వడంతో congress పార్టీ ఫుల్ జోష్లో ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి కూడా తన మార్కు పాలనను ప్రారంభించారనే చెప్పవచ్చు. ఇప్పటికే కేబినెట్ భేటీ నిర్వహణ పూర్తి చేసిన రేవంత్ రెడ్డి వివిధ శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం ఈ ఎన్నికల్లో చిన్న వయసులోనే ఎమ్మెల్యేలుగా ఎదిగిన వ్యక్తుల గురించి చర్చ జరుగుతోంది. ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న ఎర్రబెల్లి దయాకర్ రావుని ఓడించిన యశస్విని రెడ్డి ఇప్పుడు హాట్ టాపిక్గా మారారు. ఆమె పాలకుర్తి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలో బీటెక్ చదివిన యశస్విని రెడ్డి వివాహమయ్యాక అమెరికా వెళ్ళిపోయారు. ఎటువంటి అనుభవం లేకుండా ఆమె పాలకుర్తిలో పోటీ చేసి గెలిచారు. యశస్విని అత్త హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి పాలకుర్తి సహా ఇతర తెలంగాణ ప్రాంతాల్లో ధార్మిక కార్యక్రమాలు చేసినా మరింత సేవలు అందించడం కోసం ఎమ్మెల్యే అవ్వాలన్న లక్ష్యంతో కాంగ్రెస్లో చేరారు. అయితే భారత పౌరసత్వం లేకపోవడం అనేది ఆమెకు అడ్డంకి అవడంతో ఆమె బదులు యశస్వి పోటీ చేసి ఘన విజయం సాధించారు. మరో congress మహిళా ఎమ్మెల్యే చిట్టెం పర్ణిక కూడా ఇదే కోవలోకి వస్తారు. నారాయణపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎనిమిది వేల ఓట్ల అత్యధికతో బీఆర్ఎస్ అభ్యర్థి రాజేందర్ రెడ్డిపై విజయం సాధించారు. ఆమె వయస్సు కేవలం ముప్పై సంవత్సరాలు. ఆమె ప్రస్తుతం భాస్కర్ వైద్య కళాశాలలో పీజీ చదువుకుంటున్నారు. మాజీ మంత్రి డీకే అరుణకు మేనకోడల ఈ పర్ణికారెడ్డి. మెదక్లో congress పార్టీ తరపున గెలుపొందిన యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ వయసు కేవలం ఇరవై ఆరు సంవత్సరాలే. ఈయన మైనంపల్లి హనుమంతరావు కుమారుడు. రోహిత్ మేడ్చల్లోని మెడిసిటీ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.